అపూర్వాని శరత్చంద్ర ఇందు అత్తగారికి కట్నం ఇచ్చావా అని నిలదీస్తుండగా అపూర్వ సైలెంట్గా కోపంగా కేపీని తినేసేటట్టు చూస్తూ ఉంటుంది. నువ్వు సైలెంట్గా ఉన్నావంటే నువ్వు కట్నం ఇవ్వలేదన్నమాట. నువ్వు కట్నం ఇవ్వకపోవడం వల్ల ఆ గగన్ గాడు ఇందుకి కట్నం ఇచ్చి దేవుడయ్యాడు. వాణ్ణి దేవుణ్ణి చేసి ఇంటి పరువు తీస్తావా అని అపూర్వాన్ని లాగిపెట్టి కొడతాడు శరత్చంద్ర. అపూర్వ కింద పడిపోతుంది. అప్పుడు మళ్ళీ శరత్చంద్ర అపూర్వాన్ని పైకి లాగి మళ్ళీ కొడతాడు. మళ్ళీ మళ్ళీ అపూర్వాన్ని ఇంటి పరువు తీస్తావా అని కొడుతూ ఉండగా గోరెంటాకు అడ్డం వచ్చి, అల్లుడు గారు మా అమ్మాయిని చంపేస్తారా ఏంటి అని అడుగుతూ ఉండగా, పిన్ని నువ్వు పక్కకు జరుగు, బావ చేతుల్లో నా ప్రాణాలు పోయినా మంచిదే అని అంటూ ఉంటుంది అపూర్వ. శరత్చంద్రాన్ని నమ్మించడానికి. నా ప్రాణాలు పోయినా మంచిదే అన్న దానివి నా ఇంటి పరువుని నువ్వెందుకు తీసావు అని అంటూ నిలదీస్తూ ఉంటాడు శరత్చంద్ర. అప్పుడు అపూర్వ ఏడుపు గొంతుతో, నీకు మతిమరుపు కూడా వచ్చిందని నేను అనుకోలేదు బావా. రెండుసార్లు ఈ కేపీ మన ఇంట్లో దొంగతనం చేశాడు, అది నీకు గుర్తులేదేమో. అసలు నేను ఆ డబ్బులు ఇందు కట్నంగా ఇవ్వడానికి తీసుకున్నాడేమో అనుకున్నాను, కానీ ఈ మహానుభావుడు గగన్ చేత ఇప్పిస్తాడని నాకేం తెలుసు అని అంటూ కోపంగా నిలదీస్తూ ఉంటుంది అపూర్వ కేపీని. అప్పుడు శరత్చంద్ర కూడా కేపీని, నువ్వు తప్పు చేసి మా ఇంటి పరువు మేం తీసామని ఎలా అంటావు కేపీ అని అంటూ ఉండగా సైలెంట్ అయిపోతాడు కేపీ. మళ్ళీ శరత్చంద్ర నిలదీస్తూ ఉండగా, ఆ రోజు దొంగతనం చేశానని నింద వేశారు, ఇప్పుడు కన్ఫర్మ్ చేస్తున్నారు. నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు నేను నిరూపించుకోవడానికి, కానీ ఒక్కటి లాజికల్గా ఆలోచించండి, నేనంటే పడని గగన్ నేను డబ్బులు ఇస్తే తీసుకుంటాడా అని అడుగుతుండగా, ఓహో నువ్వు డబ్బులు ఇస్తే తీసుకోపోవచ్చు, కానీ ఆ శారదాకిచ్చి ఏ నగో నట్రో కొనుక్కోమని చెప్పావేమో అని వెటకారంగా అంటుంటుంది అపూర్వ. తినేసేలా చూస్తాడు కేపీ. బావా ఇంతటితో ఈ విషయాన్ని వదిలే బావా అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. అప్పుడు సరే అపూర్వ, క్షమించు అపూర్వ, నిన్ను కొట్టినందుకు ఆవేశంగా ఈ కట్నం సమస్యని ఎలా సాల్వ్ చేయాలో నువ్వే ఆలోచించు అని అంటూ బిందు వైపు తిరిగి మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది అంటుండగా, అదే చెప్పబోతుంటే ఇంత గొడవ జరిగింది, అమ్మ ఇందు అక్క ఇంటికి వెళ్ళింది, అక్కడ ఏం గొడవ చేస్తుందో ఏందో అని అంటూ ఉంటుంది బిందు. ఇక మీరా అక్కడికి వెళ్ళి ఇందుని ఆ చెంప ఈ చెంప వాయిస్తుండగా అత్త మామ వంశీ ముగ్గురు ఆపడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ మీరా ఇందుని తిడుతూ, వాడిచ్చిన డబ్బులతో నువ్వు కాపురం చేస్తావా? నీకు సిగ్గు లేదా? నన్ను డబ్బులు అడిగితే నేను ఇవ్వనా అని నిలదీస్తూ ఉంటుంది మీరా. అప్పుడు ఎన్నిసార్లు అడిగానమ్మా నిన్ను, నీ దగ్గర నుంచి కట్నం వచ్చిందా? వేరు వేరు సమాధానాలు సాకులే అడ వచ్చాయి తప్ప మా అత్తగారు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నువ్వు మాత్రం కట్నం ఇవ్వలేదు. నా కాపురం కూలిపోయే టైంలో అన్నయ్య నాకు కట్నం ఇచ్చి నా కాపురాన్ని నిలబెట్టాడు అని ఇందు అంటూ ఉండగా మళ్ళీ లాగిపెట్టి కొడుతూ, నీకెంత ధైర్యం, ఇప్పటికైనా నాకు విషయం చెప్పకుండా నీ కాపురం నువ్వు చేసుకుంటున్నావు. ఆ శారద చేతిలో నేను అవమానాల పాలవ్వాల్సింది. వాడెవడో తెలుసా? నీ తల్లి సవతి కొడుకు. ఏమనుకుంటున్నావే నువ్వు? నీ పౌరుషం అవన్నీ ఎక్కడ పోయాయి? చచ్చిపోయాయా ఏమైనా? వాడిచ్చిన డబ్బులతో నువ్వు కాపురం చేసుకుంటావా అని లాగిపెట్టి ఇందుని కొడుతూ ఉంటుంది మీరా. పాపం మీరా ఆ దెబ్బలు తినలేదని అత్త మామ వంశీ ఆపడానికి ట్రై చేస్తుండగా, ఆపండి, మీరు వాడి దగ్గర డబ్బులు తీసుకొని మీరు అడిగే అర్హత మర్యాద కోల్పోయారు. అయినా మీ సంబంధం నేను మా వదిన చెప్పిందని ఒప్పుకున్నానే తప్ప మీరు ఇలా డబ్బులకి ఆశపడే వాళ్ళని నేను అనుకోలేదు. ఎప్పుడైతే మీరు గగన్ దగ్గర డబ్బులు తీసుకున్నారో అప్పుడే విలువని కోల్పోయారు. ఇక మీకు నాకు సంబంధం లేదు. ఈ ఇంటితో నా బిడ్డకి సంబంధం లేదు. నా బిడ్డని ఈ ఇంటి నుండి తీరిపోతాను. మీ కుటుంబానికి నాకు తిలోదికాలు వదిలేసినట్టే అని అంటూ ఉంటుంది మీరా. నేను రానమ్మా అని అంటూ ఉంటుంది ఇందు. లేదు, నువ్వు రావాల్సిందే. నీ పౌరుషం ఎక్కడ పోయింది? వాడు కట్నం ఇస్తానంటే నువ్వెవర్రా నాకు కట్నం ఇవ్వడానికి? ఒక్క తండ్రి కడుపున పుట్టినంత మాత్రాన నేను నువ్వు అన్నా చెల్లెం అయిపోతామా అంటూ వాడి డబ్బు వాడి ముఖాన కొట్టి, వీళ్ళు డబ్బులు అడిగితే మా ఇంటికి వచ్చేయాల్సింది, అది కదా పౌరుషం. నీలో ఆ పౌరుషం చచ్చిపోయినా కూడా నాలో ఆ పౌరుషం ఉంది, పదవే అంటూ ఇందుని లాక్కెళ్ళడానికి ట్రై చేస్తుండగా వంశీ అడ్డగిస్తుండగా, అల్లుడు గారు ఇక మా కూతురు నీతో కాపురం చెయ్యదు, మీరు కూడా వాల్యూని కోల్పోయారు అంటూ చెప్పినా వినకుండా ఇందుని లాక్కొని వెళ్ళిపోతుంది మీరా. ఇక ఇంట్లో అందరూ కంగారుగా మీరా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏమైంది నాన్న అని అడుగుతుండగా ఇందు ఇంటికి మీ అమ్మ వెళ్ళింది అనడంతో దానికే కంగారు పడాలా అంటుండగా మీ అన్నయ్య గగన్ మీ అక్కకి కట్నం ఇచ్చాడని మీ అమ్మకి తెలిసిపోయిందిరా, అందుకనే అక్కడ ఏం గొడవ చేస్తుందో అని టెన్షన్ పడుతున్నారు అందరూ అని అంటూ ఉండగానే కారు ఆగుతుంది. ఇందుని బరబర లాక్కొని వస్తూ ఉంటుంది మీరా. నేను రానమ్మా అని అంటున్నా వినకుండా లాక్కొచ్చి కిందికి నెట్టగానే వెళ్ళి కేపీ కాళ్ళ దగ్గర పడుతుంది ఇందు. పైకి లేవమ్మా అంటూ ఇందుని పైకి లేపుతాడు కేపీ. ఇదేం చేసిందో తెలుసా అన్నయ్య, దీనికి కట్నం ఆ గగన్ గాడు ఇచ్చాడంట అని అంటూనే, ఏవండి మీకు ఆ విషయం తెలుసా అని అడుగుతుండగా నసుగుతూ ఉంటాడు కేపీ. అప్పుడు మీరా వెళ్ళి ఆ చెయ్యి తన తలపై పెట్టుకుని నిజం చెప్పండి, నీకు తెలుసా తెలీదా అంటుండగా తెలుసు అని ఒప్పుకుంటాడు కేపీ. దాంతో నీకురా అని చెర్రీని అడగ్గా అది అమ్మా అని అంటూ ఉంటాడు చెర్రీ. అప్పుడు మళ్ళీ నీ దగ్గరికి వచ్చి తలపై చెయ్యి పెట్టుకోవాలా అనడంతో తెలుసమ్మా అని అంటే అనేస్తాడు చెర్రీ. దాంతో దీనికి ఆయనకి వాడికి అందరికీ తెలుసు, అందరినీ ఆ గగన్ గాడు డబ్బులతో కొనేశాడు. ఇక బిందు కూడా చెల్లి ప్రేమని కొనేస్తాడు వాడు. వీళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోతే నేను ఒంటరిగా మిగులుతాను అన్నయ్య, నీకు నాకు మాత్రమే తెలీదు అంటుండగా అయితే ఏంటే ఇప్పుడు దాని కాపురాన్ని నాశనం చేస్తావా అని కేపీ అడుగుతుండగా ఈ కట్నం మ్యాటర్ సెటిల్ అయ్యే వరకు, ఆ డబ్బులు గగన్ ముఖాన కొట్టే వరకు నా కూతురు వాడిచ్చిన డబ్బుతో కాపురం చేయడానికి వీల్లేదు పదవే అంటూ ఇందుని లాక్కొని వెళ్తూ ఉంటుంది మీరా. వంశీ ఫోన్ చేయగా జరిగిందంతా నాకు తెలుసు బాబు, నేను నచ్చ చెప్పి పంపిస్తాను అంటూ కాల్ కట్ చేస్తాడు కేపీ. మరోవైపు గగన్ అన్న మాటలకి బాధపడుతూ గార్డెన్లో ఉన్న భూమి మొబైల్ రింగ్ అవుతుంది. ఏంటి మావయ్య? మీరా అత్తయ్య నీకు విడాకులు ఇచ్చేసిందా? నీ కొడుకు గగన్ నిన్ను ఇక్కడికి వచ్చేయమన్నాడా అని వెటకారంగా అంటూ ఉంటుంది భూమి. నాపై నువ్వు కూడా జోకులు వేస్తున్నావా అమ్మా అని అంటూ నీకు రాత్రంతా నిద్రపట్టని ఒక గుడ్ న్యూస్ చెప్పనా అని అడుగుతుండగా నేను నీపై జోకులు వేశానని నువ్వు నాపై జోకులు వేస్తావా మామయ్య, మనకు గుడ్ న్యూస్లు ఏముంటాయి అని భూమి అంటూ ఉంటుంది. మీ నాన్న నిన్ను కూతురిగా గగన్ని అల్లుడిగా ఒప్పుకున్నారమ్మా అనడంతో నిజంగా ఇది జోకే నాన్న అంటుంది భూమి. నిజంగా శారద మీద ఒట్టమ్మా అని చెప్పగానే ఎలా ఒప్పుకున్నారు, ఏం చేశారు అంటూ ఉండగా కన్న ప్రేమకి ఎవరు దూరం అవ్వలేరు కదమ్మా అని ఏదో అబద్ధం చెప్పేస్తాడు. దాంతో సంతోషంగా ఫీల్ అయిన భూమి గగన్ బెడ్రూమ్ దగ్గరికి వెళ్తుంది. దూది ఉండలని కళ్ళ మీద పెట్టుకుని పడుకుంటాడు గగన్. అబ్బా, నిద్రలో కూడా ఎంత ముద్దుగా ఉన్నారో నా ప్రియుడు, నా మొగుడు, నా శ్రీవారు.
కళ్ళు మండుతున్నాయంటే నేను ముద్దివ్వనా? ఈ దూది ఉండలు పెట్టుకోవాలా? ఇప్పుడైనా వదిలేస్తానా అని అంటూ ముద్దు పెట్టడానికి ముందుకు వంగుతూ ఉంటుంది భూమి. అప్పుడే హఠాత్తుగా కళ్ళు తెరుస్తాడు గగన్. దాంతో నువ్వు నిద్రపోలేదా? ఎందుకు మోసం చేసావు నన్ను? నేను హట్ అయ్యాను, బుంగమూతి పెట్టుకున్నాను అని అంటూ భూమి ఓవర్ యాక్షన్ చేయగానే గగన్ చిపా ఏంటి ప్రియుడు మొగుడు ఏదేదో అంటున్నావు అంటుండగా ఏదైనా సరే నేను హట్ అయ్యాను చెప్పను అని అంటూ ఉండగా ఆ దూది ఉండల్ని చెవిలో పెట్టుకొని భూమి ముఖాన దిండు విసిరేసి పో అక్కడ పడుకోపో అని తిరిగి పడుకుంటాడు గగన్. మరోవైపు శరత్చంద్ర దగ్గరికి వెళ్తాడు కేపీ. ఇక శరత్చంద్ర మళ్ళీ thanks చెప్తూ ఉంటాడు మీరాకి నిజం చెప్పనందుకు. కానీ నేను చెప్పిన పని మీరు చెయ్యట్లేదు కదా, భూమిని గగన్ని ఇంటికి తీసుకురావట్లేదు అంటుండగా మాట ఇచ్చాను కానీ నా మనసు ఒప్పట్లేదు అని అంటుంటాడు శరత్చంద్ర. సరే అలాగే, నన్ను కాల్చి చంపింది నీ పసుపు కుంకుమలు చెరపాలని చూసింది మీ అన్నయ్యే అని నేను మీరాకి నిజం చెప్పేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు కేపీ. వద్దు కేపీ అని శరత్చంద్ర అనగానే మరి నేను చెప్పినట్టు చేయండి అని కేపీ బెదిరిస్తూ ఉంటాడు. రేపు శరత్చంద్ర అపూర్వ వెళ్ళి గగన్ని బ్రతిమిలాడితే గగన్ భూమిని తీసుకొని ఇంటికి రావడానికి ఒప్పుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.